ఎవరు చేసుకున్న పుణ్యమో, ఏ తల్లి చేసుకున్న పూజలో, ఏ చెల్లి చేసుకున్న అదృష్టమో, అర్ధరాత్రి వేళ గాఢ నిద్రలో 27 మంది ప్రయాణికులు తమ ప్రాణాలను కాపాడుకున్నారు. అర్ధరాత్రి వేళ మితిమీరిన వేగంతో హైటెక్ బస్సు పెట్రోల్ బంకులోకి దూసుకువెళ్లింది. నిద్రమత్తులో ఉన్నవారు ఒక్కసారిగా భయభ్రాంతులకు గురై కళ్లు తెరుచుకున్నారు. బాధ్యతారాహిత్యంతో డ్రైవర్ మితిమీరిన వేగమే ఈ ప్రమాదానికి కారణమని ప్రాథమిక దర్యాప్తులో తేలింది. ఓవర్టేక్ చేసే సమయంలో బ్రేక్ వేసినా వేగానికి బస్సు కంట్రోల్ కాక పెట్రోల్ బంకులోకి దూసుకొచ్చినట్లు విజువల్స్ లో మనకి స్పష్టంగా అర్థమవుతోంది. కోవూరు రామన్నపాలెం గేటు వద్ద NH 16 పై ఈ ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. 27 మంది ప్రాణాలు దేవుడెరుగు. పెట్రోల్ బంకులో మంటలు చెలరేగుంటే పెట్రోల్ ట్యాంకులు పేలి ఎంత పెద్ద ప్రమాదం జరుగుండేదో ఊహకు కూడా అందని పరిస్థితి. ఏ ప్రమాదము జరగనందుకు ఆ దేవుడికి కృతజ్ఞతలు చెప్పాలి. వివరాల్లోకి వెళితే వైజాగ్ నుండి బెంగళూరుకు వెళుతున్న నవయుగ ట్రావెల్స్ హైటెక్ బస్సు గత రాత్రి కోవూరు రామన్నపాలెం గేట్ సెంటర్కు చేరుకున్న సమయానికి మితిమీరిన వేగంతో అదుపు తప్పి పెట్రోల్ బంకులోకి దూసుకువెళ్లింది. ఈ ప్రమాదంలో బస్సు వేగానికి పెట్రోల్ బంకులోని పంపులు సైతం ధ్వంసమయ్యాయి. అర్ధరాత్రి 2 గంటల సమయంలో ప్రయాణికులందరూ గాఢ నిద్రలో ఉన్న వేళ ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదానికి డ్రైవర్ బొబ్బరాజా బస్సును వేగంగా నడపడమే కారణమని ప్రాథమిక విచారణలో తేలింది. అదృష్టవశాత్తు మంటలు చెలరేగలేదు కాబట్టి ఘోర ప్రమాదం తప్పింది. ఒకవేళ ప్రమాదంలో మంటలు చెలరేగుంటే ఈ ప్రమాదంలో ఎంతమంది ప్రాణాలు కోల్పోయి ఉండేవాళ్లో తలుచుకుంటేనే భయం వేస్తోంది. విషయం తెలుసుకున్న వెంటనే హుటాహుటిన ఘటనాస్థలానికి చేరుకున్న పోలీసులు క్రేన్ సాయంతో బస్సును వెనక్కి లాగి పరిస్థితిని అదుపులోకి తీసుకున్నారు. బస్సు ప్రయాణికులకు తగిన వసతులను కల్పించారు. అర్ధరాత్రి వేళ ఈ ప్రమాదంపై పోలీసులు స్పందించిన తీరుకు సర్వత్రా ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. ఈ ఘటన చూశాకైనా రోడ్డు రవాణా శాఖ అధికారులు, అంటే అదే మన ఆర్టీఏ అధికారులు నిద్రమత్తు వీడి ఎలా స్పందిస్తారో చూడాలి. వాడెవడో బస్సు స్పీడ్గా నడిపితే మాకేం సంబంధం నాయనా అంటారా సార్? ఒకవేళ ఈ ప్రమాదంలో మంటలు చెలరేగి ప్రాణనష్టం జరుగుంటే దానికి ఎవరు సమాధానం చెప్పాలి? మీకు బాధ్యత లేదా? మీది సంబంధిత శాఖ కాదా? బండి స్పీడ్ లిమిట్ ఎంత? హైటెక్ బస్సుల డ్రైవర్ల స్పీడ్ ఎంత పోతున్నారు? మీరు తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారా? మీరు మీ బాధ్యతలు సరిగా నిర్వహిస్తున్నారా అన్న విమర్శలు తలెత్తుతున్నాయి. రోడ్డుపైన వెళ్లే లారీలకు లోడ్ ఎక్కువైందని, మితిమీరిన వేగమని చలానాలు వేసే రవాణా శాఖ అధికారులు ఇటువంటి వాటిపై దృష్టి పెట్టరా? హైటెక్ బస్సులపై ఒక్కసారైనా డ్రైవ్ నిర్వహించారా? ఈ ప్రశ్నలకు ఆర్టీఏ అధికారులు సమాధానం చెప్పగలరా? లంచాల మత్తులో జోగుతున్న రవాణా శాఖ ఇప్పటికైనా కొంచెం నిద్రలేవాలి అని కోరుకుంటూ this is Voice 5 editorial head Vinod Kumar Gadiraju.